డాడీ, 102 లక్షల రూపాయల పెట్టుబడితో మన ఊళ్ళో మనం పెట్టబోయే రకరకాల ఫ్యాక్టరీల తాలూకు నమూనా.
అమ్మో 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 అమ్మో, 1,02,00,000.
అసలు మనం ఈ ఫ్యాక్టరీలు ఎందుకు కట్టాలా? అంత డబ్బు ఎక్కడి నుంచి తేవాలా?
మన చేతికి మట్టి అంటుకునే పని నేనెందుకు చేస్తాను? మన దాచింపాడులో మీరెంత వారో వీళ్ళ నాన్నగారు ఢిల్లీలో ఇంచుమించు అంత పెద్ద. నేను కుమారి ఊర్వశి కలిసి మా పలుకుబడితో కోటి రూపాయలు మంజూరు చేయిస్తాం.
మిగతా 2 లక్షలు
అది మనం ధరావతి కట్టాలి.
ఆ గది కదా, ఆ గది కిటుకు.
ఆ 2 లక్షలు కట్టడానికి నాకేం బట్టే?
మీరు కాదు డాడీ, మిమ్మల్ని సేవించే, మీరు పాలించే 12 గ్రామాల ప్రజల దగ్గర చందాలు దండిస్తాం.
అద్భుతం కనెక్షన్. ఇప్పుడు
102 లక్షల రూపాయలకి మందే పూచి, కానీ మన మీద పెత్తనం.
మనమే మన గ్రామాభివృద్ధి కోసం కోటి రూపాయలు పారేస్తారు. లెక్క జమ అవటానికి వాళ్ళకి టైం ఉండదు. 2 లక్షలు జమేస్తే కోటి రూపాయలకి మనమే రాజాధి రాజులం.
దీనికి దీని బాబుకి మనం ఏమన్నా వాటా ఇవ్వాలా?
అదే అదేం లేదు, వాళ్ళకి కేవలం దేశమే.
నేను నమ్మను.
మహా అయితే ఆ అమ్మాయి మీ కోడలై మీ ఇంటికి వస్తుంది.
ఇదండి కనెక్షన్.
సరే, అలాగే. మన గ్రామాల ప్రజలకి మనం చేయకపోతే ఇంకోడు వచ్చి అత్తడి సేవ. అలాగే వివరాలు ఏంటో చెప్పు.
గది కథ. మన 12 వాళ్ళని పైకి తీసుకొచ్చి మన ప్రజల బతుకుల్లో పెట్రోమాక్స్ దీపాలు వెలిగించాలని 3 తరాలుగా మేము మంత్రాంగం చేస్తున్నాం. ఇదిగో ఇప్పుడు ఈ చిరంజీవి హయాంలో మంచి దశ ఎత్తుకుంది. ఈ అమ్మాయి ఈ అబ్బాయి కలిసి పెద్ద గవర్నమెంట్ వాడు కాళ్ళు గడ్డాలు పట్టుకుని మన కష్టాలన్నీ వాళ్ళకి నచ్చజెప్పి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు మంజూరు చేయిస్తున్నారు. ఆ ప్రకారంగా మన ఆదాయాలన్నీ తోటాదారులే కదా. ఏమా సూరెడ్డి, నీకు బత్తాయి తోట ఉంది కదా, అది నువ్వు బెజవాడ ఎగుమతి చేస్తే కాయకి పావలా మిగులుతా మిగులుతా అని అడుగుతున్నాను. అదే నువ్వు అమెరికాకి ఎగుమతి చేస్తే కాయకి 30 మిగులుతుంది. దానికి కీలకమే మనం పెట్టబోయే ఫ్యాక్టరీ. ఓ మర తొక్కలు వచ్చేస్తా,
దొరగారు కోపం వచ్చేవాళ్ళు చేసినట్టు.
ఓ మర రసం పిండారు, ఓ మర గింజలేరారు, ఓ మర డబ్బాల్లోకి ఎక్కించారు. డబ్బాలు మనం కొనం, అమ్మో ఏలకేలు. ఆ డబ్బాల ఫ్యాక్టరీ కూడా మనమే కట్టించేసుకుంటాం. అందులో టీ కొట్టు, కాఫీ కొట్టు, రే రత్తాలు చంద్రయ్య నువ్వు కలిపి పెట్టుకుంటారా, సోడా కొట్టు, టీ కొట్టు.
చిత్తం.
అలాగే లేంట్రా, పొద్దుయ్యాక ఇంక మనం హరికథలు బుర్రకథలు వినం కదా, కళాపోషణకి టూరింగ్ టాకీస్లే. ఓ సుబ్బరాజు, నువ్వు ఆ పని మీద ఉండు, లైసెన్స్ నేను ఇప్పిస్తాను. ఓ డ్రామాలేటి సినిమాలేటి ఒకటే సందడి, చేతి నిండా పని, జేబు నిండా డబ్బు. జు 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 జు.
పుట్టు పుట్టు పుట్టు.
ఇక అసలు విషయానికి వద్దాం. ఈ ఫ్యాక్టరీలు కట్టడానికి మనం 2 లక్షల రూపాయలు చందా సర్కారు వారికి ఇస్తే గవర్నమెంట్ వారు 20 లక్షలు ఇస్తారు. దాని మీద బ్యాంక్ వారు మరో 80 లక్షలు ఇస్తారు. ఈ 102 లక్షల రూపాయలకి 6 ఫ్యాక్టరీలు వస్తాయి. ఆ తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్టు అన్ని పూర్తి చేసుకుందాం. మన పిల్ల పాపలు ఎవల మట్టుకాలు చక్కగా రాజాలా బతుకుతారు. తర్వాత ఈ లక్షపత్రి పూజకి నేను ఈ ఊరి దొరగా, చుట్టుపక్కల 12 గ్రామాల కోవెళ్ళకి ధర్మకర్తగా 12 రెళ్ళు 24,000 కోవెల నిధిలోంచి ఈ చందాకి పోటీ కొడుతున్నా. తర్వాత దేవుడు తర్వాత దేవుడంతటి మన ధర్మరాజు గారు 50 ఎకరాల ఆసామిగా 5,000 చందా ఇస్తున్నారు.
దొర, ఆయన చెప్పినా నువ్వు అడ్డం చెప్పకయ్యా.
రేపు ఫ్యాక్టరీకి మీ అబ్బాయి పెద్ద మేనేజర్ అయ్యాక 2 నెలల్లో మీ సొమ్ము జమ చేస్తాడు. తర్వాత మన బంగారం శ్రేష్ఠి గారు, పర్వాలేదయ్యా నేను వస్తాను కదా అబ్బాయి, రాసే 6-1.
అంత రొక్కం నా దగ్గర లేదండి.
ఇప్పుడు మీరందరూ శ్రద్ధగా వినాలి ఒక విషయం. మీ దగ్గర డబ్బులు లేకపోయినా పర్వాలేదు, వీళ్ళకి మీ పేరిచ్చి చందా ఎంతో చెప్పండి. వేలనే కాదు 10 పైసలు కూడా ఈ పూజ పత్రిలో చేరాలి. మీ దగ్గర రొక్కం లేకపోతే చేతి గాజులు, ఉంగరాలు, ముక్కు పుడకలు, గొలుసులు, ఆఖరికి మంగళసూత్రాలు కూడా ఇవ్వచ్చు. కానీ ఇచ్చేదేదో మనసారా ఇవ్వండి. ఓ 10 గింజలు చల్లితే 10 బస్తాలు ఇంటికి వస్తాయి. ఈ వేళ 4,000 ఖరీదు చేసే మీ భూమి 4 ఏళ్లలో ఇళ్ల స్థలంగా మారి 40 ఏళ్ళు అట్టుకోవచ్చు. అబ్బాయ్ కన్నప్ప, ధర్మయ్య, రండయ్యా, అందరూ తలో వీధికి వెళ్ళి చందాలు వసూలు చేయాలి. రండి.
ये बहुत अच्छा है, सोने वाला है ना? అమ్మా
కాకి బంగారమా అంటుంది. అవునను.
దాని పేరే బంగారమ్మ. కాకి బంగారం ఏం కర్మ, భలేవాడివయ్యా. బాబం బాబం అంటే బచ్చు బంగారమ్మ హై, వాళ్ళ మామ పేరు హై.
అమ్మా, నా వడ్డాణం లాక్కుందే ఇంది పిల్ల.
మీ అమ్మాయికి అమెరికా సంబంధం కావాలా?
నిజంగానా?
కావాలా
వద్దు, నాకు అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు అంటారు కావాలి.
లాంటి వారేమిటమ్మా, వారినే కనుక్కుంటాను.
కట్నం ఎంత?
ఇచ్చింది చాలు.
కుదరకపోతే?
ఆ
కన్నప్ప పూచి కదా, తేడా వస్తే నేను సాక్ష్యం. కాళ్ళు విరగ్గొట్టించేద్దాం.
మహాప్రభు, ఇక్కడ చిక్కులు పడిపోతున్నాయి.
పబం పబం బబం బబం బం బబం.
ఇదేమిటి?
తారక మంత్రం.
దండం పెట్టుకో, ఇంకా పెద్ద బుర్ర రావాలి. నా బాబే, నా బాబే, నువ్వు తీసుకెళ్ళవే.
అమ్మో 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 అమ్మో, ఎంత దిష్టి ఎంత దిష్టి! ఊరు వాళ్ళ కళ్ళన్నీ మన బాబు మీదనే.
భజంత్రి పంజోడు పంజోడు, అసలు ఈ దిష్టి ఆ అమ్మాయికి తీయాలి. ప్లాన్ అంతా ఆవిడది.
ఆవిడ్ని తీసుకురావాలనే ప్లాన్ తమదే కదా బాబు.
భజంత్రి.
42 43 43 44 40.
చాలు చాలు, పెట్టి పడతాం, ఆశీర్వాదం చేస్తాం.
ये क्या है? ये कैसे हो सकता है?
ఏమంటది
డాడీ, ఈ డబ్బంతా ఫ్యాక్టరీ కోసం ప్రజలిచ్చిందే కదా, ఇదంతా ఢిల్లీ తీసుకెళ్ళి.
చూడు మిస్ అమ్మా, మీరు అడిగింది 2 లక్షలు ఇచ్చాం కదా, అది కట్టి 20 లక్షలు మంజూరు చేయించండి. మరో 10 ఇస్తామంటే అప్పుడు ఈ లక్ష చిల్లర కట్టేస్తాం. ఇది ప్రజా డబ్బు, పవిత్ర డబ్బు.
89.
ఎవరిది 89 అన్నది?
అంతా తమ భ్రమ. ఈ మధ్య తరచు తమ్ములంగారిని తలుస్తున్నారు.
దాచింపాట్ జిందాబాద్,
దాచింపాడు దొరవారు జిందాబాద్.
పళ్ళరసం ఫ్యాక్టరీ గోయిందా, డబ్బాల ఫ్యాక్టరీ గోయిందా, ఆఫీసు బిల్డింగు గోయిందా రామ,
పళ్ళరసం ఫ్యాక్టరీ గోవిందారామ, డబ్బాల ఫ్యాక్టరీ గోవిందా, వర్కర్ల కాలనీ గోవిందారామ,
ఆస్పత్రి భవనాలు గోవిందా రామ,
లక్షలు కోట్లు గోవిందారామ,
రారాజధాని గోవిందా.
గోవిందా.